యాండోయ్ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బ్రహ్మాండంగా ఉండే ఉంటారు. ఇగో పెళ్లి కబురు అట్టుకొచ్చేసానండి. మన కోనసూరిప్పుడు గారు లేరు, వాళ్ళ అబ్బాయి అండి. ఇగో ఈ అబ్బాయే పెళ్లి కొడుకు, గుర్తుపట్టారా? మన కోన వెంకటేష్, అదే ఈవెంట్స్ చేస్తాడు కదా, ఎస్జిఎస్ ఈవెంట్స్ ఓనరు, ఆ అబ్బాయి. అవునండి బాబు. అత్తోరిది ఏ ఊరంటారా? మన ఏలేశ్వరం అండి. పెళ్లి కూతురు ఎవరంటే సవిరిల్లి నాగుగారు అమ్మాయి మాధురి. చూసారా సక్కని సొక్క, చూడగానే తెలుగు సంప్రదాయం ఉట్టిపడేట్టుగా ఉంది కదా. వీళ్ళిద్దరికీ ఈ నెల 13వ తారీఖున మన ఇంటి దగ్గరే పెళ్ళండి. భోజనాలు ఆ రోజు రాత్రి 7 గంటల నుంచి ఇంటి దగ్గరేనండి. ముహూర్తం 13వ తారీఖు ఆనందపురం గ్రామం మన ఇంటి దగ్గరే రాత్రి 11ంటికి. అదేదో సినిమాలో చెప్పినట్టు తెలుగు భాష లెక్క ఆడా ఉండాలా ఏడా ఉండాలండోయ్. ఒక్కరే వచ్చేస్తే కుదరదండి. ఇంటిల్లిపాది వచ్చి ఈ కొత్త జంటను మనసారా ఆశీర్వదించాలి. మీరు మాత్రం మర్చిపోకుండా బేగొచ్చేయండి, లేకపోతే బెంగెట్టేసుకుంటామండి బాబు. ఆయ్.